తన గ్రాఫ్ పెంచుకున్నాడు, తన ఆటను పెంచుకున్నాడు, బాగా ఆడుతున్నాడు Gowtham.
మధ్య మధ్యలో అగ్రెసివ్ అవుతున్నాడని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
అగ్రెసివ్ అనేది అందరూ అవుతారు, అంటే నిఖిల్ కవర్ చేసుకుంటున్నాడేమో, కొంచెం అగ్రెషన్ ని కవర్ చేస్తున్నాడు. మొన్న మొన్న చూసాం కదా అగ్రెషన్ ఎలా అయ్యాడు. సో అది కొంచెం ఒక ఏంటంటే అగ్రెషన్ అవ్వకూడదు, మాట స్లిప్ అవ్వకూడదు అని కొంచెం కవర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. Gowtham అయితే ఓపెన్ గా ఉన్నట్లు అనిపిస్తుంది రియాలిటీగా.
ఓపెన్ గా ఉన్నది, రియాలిటీ ఉంది.
నబీల్ ఎలాగా? నబీల్
నబీల్ బాగానే ఫస్ట్ లో బాగా ఆడాడు, తర్వాత కొంచెం తగ్గింది గ్రాఫ్.
కారణం ఏంటంటారు నబీల్ తగ్గిపోవడానికి కారణం?
నిఖిల్ వాళ్ళ గ్రూప్ తో ఉండడం, అంటే నిఖిల్ ని ఆ, పృథ్వీ వీళ్ళందరూ ఉన్నారు కదా, సో వాళ్ళు ఎంత సపోర్ట్ చేయకపోయినా నబీల్ వాళ్ళని సపోర్ట్ చేస్తుంది, ఆ దాని వల్ల తన గ్రాఫ్ తగ్గిపోయింది.
లేడీస్ లో ఎవరు బాగుతున్నారు?
ప్రేరణ ప్రేరణ బాగా ఆడింది. మొన్న ఎలిమినేట్ అయిపోయింది కదా రోహిణి, రోహిణి కూడా చాలా బాగా ఆడింది.
ప్రేరణకు విన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
లేదు, నిఖిల్ Gowtham వీళ్ళిద్దరి మధ్య tough fight.
లేదు. లేడీస్
Top ఈ టాప్ ఫైవ్ లో ఎవరెవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్ Gowtham, Nikhil, ఆ, అవినాష్, నబీల్ అనుకుంటా.
కుక్క అవినాష్ ఏమైనా ఛాన్స్ ఉందా గెలిచే ఛాన్స్? కుక్క అవినాష్
ఆహా, లేదు.
ఎలా ఉందండి?
ఆయన వైల్డ్ కార్డ్ వచ్చాడు, సో మొన్నే నామినేషన్ నుంచి బయటకు వచ్చాడు, ఎలిమినేషన్ అయ్యాడు, అంత లేదు.
రోహిణి వెళ్ళిపోయింది కదండి, ఎలా
ఆ కొంచెం బాధ ఉంది, అంటే రోహిణి ఫస్ట్ నుంచి నామినేషన్స్ లోకి రాకపోవడం వల్ల తనకి అట్లా అయింది, కానీ చాలా బాగా ఆడింది ఆట.
ఉన్నన్ని రోజులు ఎంటర్టైన్మెంట్.
ఆ ఎంటర్టైన్మెంట్ బాగా చేసింది అవినాష్ రోహిణి అయితే ఎంటర్టైన్మెంట్ కొంచెం బాగుంది చూడ.
ఫైనల్ ఫైనల్ గా ఎవరు గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు మీ అభిప్రాయం?
నాకైతే Gowtham గెలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఈ సీజన్ ఎంతవరకు కరెక్ట్ ఉంది ఎంగేజ్ చేసిందని?
చాలా తక్కువ.
చాలా
ఫస్ట్ లో ఏదో అన్లిమిటెడ్ అది ఇది అని అనుకున్నారు, కానీ తర్వాత తర్వాత వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాతే కొంచెం షో బాగున్నట్టు అనిపించింది. ఇప్పుడు ఇంకా వన్ వీకే ఉంది కాబట్టి పది పదింటికి మార్చడం ఇంకా దారుణం. అసలు ఫస్టే బిగ్ బాస్ చూడాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు, ఇంకా పదింటికి మార్చేసరికి ఇంక మొత్తం ఇంట్రెస్ట్ పోయింది. ఎలాగో లాస్ట్ కి వచ్చేసింది కాబట్టి పర్వాలేదు.
ఏ ఎక్కడ మిస్ అయిందంటారు అసలు సక్సెస్ ఫెయిల్ అవ్వడానికి?
అంటే కంటెస్టెంట్స్ కంటెస్టెంట్స్ కరెక్ట్ గా సెలెక్ట్ చేసుకోలేదు అనిపించింది. ఒక కింద వాళ్ళని ఎప్పుడు మనం బిగ్ బాస్ ఫోర్ చూసుకుంటే చాలా కింద లో ఉన్న వాళ్ళని తీసుకున్నారు. దీంట్లో ఏంటంటే మొత్తం ఎక్కువ సీరియల్ బ్యాచ్ ని, మా టీవీ బ్యాచ్ ని వీళ్ళని ఎక్కువ తీసుకుని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చింది.
సామాన్యులు ఎవరిలో తీసుకోలేదు, సామాన్యులు తీసుకోలేదు అని అంటున్నారు. అంటే సెవెన్ లాగా.
ఆ ఒక్క నబీల్ తప్ప ఎవరున్నారు అక్కడ? ఎవరు లేరు.
అనిపిస్తున్నాడు బిగ్ బాస్ మీకు?
ఓకే, బాగుంది.
సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరండి?
నబీల్ అఫ్రీది.
ఎందుకు నబీల్ అఫ్రీది?
బాగుంటాడు అండ్ గేమ్స్ చాలా బాగా ఆడతాడు అండ్ యాటిట్యూడ్, ఈగో. మొన్న సెల్ఫిష్ గా ఫిఫ్టీన్ లాక్స్ రాసాడు.
ఫిఫ్టీన్ ల్యాక్స్.
సో నబీల్ అఫ్రీది ఇష్టం.
సో మన నిఖిల్ గేమ్ ప్లే ఎట్లా అనిపిస్తుంది?
ఓకే, గుడ్. బట్ మొన్న గొడవైంది కదా నబీల్ కి, సారీ Gowtham కి ఇంకా అఖిల్ కి.
Gowtham. సో మన Gowtham ఎట్లా అనిపిస్తుంది ఆట?
Attitude boy.
అది ఎక్కువ.
And healthy boy also.
So మన నిన్న నాగార్జున గారు అందరికి కొంచెం గట్టి కోటింగ్ ఇచ్చారు కదా, ఎట్లా అనిపించింది మళ్ళీ?
అదైతే చాలా బాగా అనిపించింది.
సో మన నిన్న రోహిణి ఎలిమినేట్ అయిపోయింది, అది ఫేరా అన్ఫేరా?
అన్ఫేర్.
ఎందుకంటే
తను చాలా గేమ్స్ బాగా ఆడింది కాబట్టి, ప్రతి గేమ్ లో ఫస్ట్ వచ్చింది అండ్ లాస్ట్ ఫైనలిస్ట్ అయింది, అందుకే చాలా బాగా ఆడింది.
అంటే ఫస్ట్ టైం నామినేషన్ వచ్చి వెళ్ళిపోయింది కదా, అంటే బయట ఆదరణ లేదా ఆమెకు కొంచెం కూడా?
అవును. లేదు లేదు ఉంది, బట్ జనాలు ఓటు వేయడం లేకపోవడం వల్ల వెళ్ళిపోయింది.
సో మీ దృష్టిలో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నారు?
Nabeel, Nikhil and Vishnupriya, Gowtham and Avinash.
So మళ్ళీ ఫైనల్ గా టైటిల్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
Nabeel Afridi are Avinash, వీరిద్దరిలో ఎవరైనా ఒకరు.
పక్కన.